ఇటీవల సుమారు 40 నుండి 45 సంవత్సరాల వయసు గల వ్యక్తి తప్పిపోయినట్లయితే సిద్దిపేట పట్టణ 3వ పోలీస్ స్టేషన్లో సంప్రదించాలని సిఐ విద్యాసాగర్ సూచించారు. మంగళవారం రోజున సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామ శివార్లలో గుర్తు తెలియని వ్యక్తి శవం లభ్యమైందన్నారు. అటుగా వెళ్తున్న వారు శవాన్ని గుర్తించి సమాచారం ఇవ్వడంతో 3 టౌన్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి శవాన్ని సిద్దిపేట ఏరియా ఆసుపత్రి మార్చురీకి తరలించామన్నారు.
నిన్న తేదీ 6వ తారీఖు రోజున మన దుద్దెడ నుండి టువర్డ్స్ సిద్దిపేట వైపు వస్తున్నట్టు రాజీవ్ రహదారి పైన నియర్ బై కలెక్టరేట్ ఆఫీస్కు ఆపోజిట్ రామప్ప కేఫ్, అక్కడ రోడ్డు పక్కన ఒక డెడ్ బాడీ గుర్తు తెలియని శవం ఒకటి పడి ఉన్నది. ఆ దుద్దెడ విలేజర్ ఒక అతను చూసి పోలీస్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో మేము వెంటనే సంఘటనా స్థలానికి వెళ్ళి పరిశీలించగా ఆ మృతదేహము దాదాపు డీకంపోజర్ స్టేజ్లో ఉంది, కుళ్ళిపోయి ఉన్నది, పురుగులు బట్టి. ఆ ముఖం కూడా ఆనవాళ్ళు ఏందనేది కూడా తెలియకుండా ఐడెంటిఫికేషన్ లేకుండా ఉంది. బాడీ మొత్తం ఉబ్బిపోయి ఉండడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక 4 డేస్ బ్యాక్ అతను చనిపోయినట్లుగా ఉంది. ఆ బాడీ బోర్లా పడి ఉంది. సో దాన్ని పరిశీలించగా అతను ఎరుపు కలరు షర్టు, అలాగే బ్లూ కలరు జీన్స్ ప్యాంటు ధరించి ఉన్నాడు. అది తప్ప మిగతా ఎలాంటి ఆయనకు సంబంధించిన ఫోన్ కానీ, తర్వాత ఏమైనా ఫోన్ నెంబర్స్ కానీ, టైలర్ మార్క్స్ కానీ, వేరే ఎలాంటి ఆధారాలు దొరకలేదు. సో దానికి సంబంధించి ఆ చుట్టుపక్కల కూడా అంతా పరిశీలన చేయడం జరిగింది. దాంట్లో కూడా ఎలాంటి ఆధారాలు రాలేదు. అతను కొద్దిగా బట్టతలగా ఉండి కొంత జుట్టు ఉంది. అతనికి ఇంకా వేరే ఎలాంటి బిలాంగింగ్స్ కూడా దొరకలేదు. సో అట్టి శవాన్ని మరి గుర్తించడానికి అనువుగా ఓ ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ తీసుకొని ఆ శవాన్ని మనం సిద్దిపేట మార్చిరి రూమ్లో ఫ్రీజర్లో భద్రపరచడం జరిగింది. సో దీని విషయమై మనం ఆల్రెడీ పత్రికా ప్రకటనలు, తర్వాత సోషల్ మీడియాలో, విలేజ్ గ్రూప్లలో కూడా షేర్ చేయడం జరిగింది. కావున ఒక్కసారి వాటిని పరిశీలించి మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా మిస్సింగ్ అయిన పర్సన్స్ ఉన్నట్లయితే ఈ 3 టౌన్ పోలీస్ స్టేషన్కు సంప్రదించి ఒకసారి ఆ శవాన్ని పరిశీలించవలసిందిగా కోరుతున్నాను.